Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు నాలుగవ రోజు జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RR BULLS-D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి. రెండు జతలు ఈరోజు. ఈ గిత్త పేరు జగమండి అండి. ఈ గిత్త పేరు మొండి. ప్రత్తిపాడు గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి జూనియర్స్ విభాగంలో. మొండి, జగమొండి ఈ గిత్తలు. ఈ గిత్త పేరు సామ్రాట్ అండి. ఈ గిత్త పేరు బస్వా అండి. మొత్తం రెండు జతలు అయితే వచ్చాయండి జూనియర్స్ విభాగానికి ఈరోజు. RR BULLS-D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలు అండి ఇవి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది కారంపూడి పందానికి.
స్టార్ట్ అయ్యే కొత్త కొత్త పన్నెండు పన్నెండు.
ఏం అట్లా అట్లనే ఉంటుంది మా దగ్గర కోటలు.